786 News Channel Media, your voice, our report.
Nellore పట్టణం స్థానిక కోటమిట్టలో ఉన్న 42వ division Telugu Desam party కార్యాలయంలో ఈరోజు ముస్లిం మైనార్టీ తెలుగుదేశం పార్టీ నేత గౌరవనీయులు Shaik Kalesha గారి నాయకత్వంలో మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశానుసారం ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ విజయోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నేతలు, ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జాఫర్, అల్తాఫ్, ఖాజా, జలీల్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయోత్సవానికి వీళ్ళు తోడ్పడ్డారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు అభివృద్ధి పంజలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని తెలుగుదేశం పార్టీ నేతలు కోరారు. ఈ సందర్భంగా మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు సింహపురికి ఎనలేని సేవ చేస్తున్నారని, సింహపురి పట్టణ అభివృద్ధి ప్రదాత మన నారాయణ గారికి ఈ సందర్భంగా వాళ్ళు కూడా మన తెలుగుదేశం పార్టీ నేతలు, ముస్లిం మైనార్టీస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 42 division నుండి Shaik Kalesha గారు మాట్లాడడం జరుగుతున్నది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి 75వ సంవత్సరం వేడుకలు జరగడం జరిగినది. ఆయన పుట్టినరోజుగా సందర్భంగా ఈరోజు నా కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగినది. మన మైనార్టీ నాయకులు అందరూ వచ్చి కార్యకర్తలతో సహా ఈరోజు ఘనంగా పుట్టినరోజు మన నారా చంద్రబాబు గారి పుట్టినరోజు సంతోషంగా కట్ చేయడం జరిగినది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నూరేళ్ళు నూరేళ్ళు చల్లంగా దీవించాలని మన ముస్లిం నాయకులు అందరూ ప్రార్థిస్తున్నారు, దువా చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఆంధ్ర 5 కోట్ల జనాల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న మన నారా చంద్రబాబు గారు నాయుడు, అదేవిధంగా మన డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు, అదేవిధంగా మన మంత్రులు అందరూ కలిసి ఇప్పుడు అభివృద్ధి జరుగుతున్నది. అదేవిధంగా అందరూ దీవించాలని, మన చంద్రబాబు గారు సల్లంగా దీవించాలని మన అందరం ముస్లిం సోదరులందరూ దువా చేస్తున్నారు. అందరూ ముస్లిమ్స్ అందరం దువా చేస్తున్నాము. మన మంత్రివర్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మన అందరు ముస్లిమ్స్లకి మేలు చేస్తారని మేము అందరము దువా చేస్తున్నాము. నూరేళ్లు జీవించాలని మేము అందరము ప్రార్థిస్తున్నాము. జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై పొంగూరు నారాయణ సార్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు జిందాబాద్.
జిందాబాద్.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.